మూఢనమ్మకాలని మనం నిర్మూలించాలి అని చెప్పనని ప్రతి జిల్లాలో అన్న తెలంగాణ నుంచి కూడా వస్తూ ప్రతి ఒక్కరిని కలుస్తూ మన చైతన్యం కోసం, అన్న చైతన్యం కాదు, అన్న ఆల్రెడీ చైతన్యవంతుడు అయిపోయాడు, మన చైతన్యం కోసం మన ముందుకి వచ్చిన Bairi Naresh అన్నకి, ఇక్కడికి వచ్చేసిన మిగతా సోదరులకి, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను జైభీములు తెలియజేసుకుంటున్నాను. అన్నకి నెల్లూరుకి విచ్చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నరేష్ అన్న. నేను నిజంగా అన్న వీడియోలు ప్రతిరోజు ఒక్క వీడియో అయినా సరే నేను చూస్తాను, ఎందుకంటే నేను జ్ఞానవంతురాలు అవ్వాలా అన్న ఉద్దేశంతో మూఢనమ్మకాలని మనం పాటిస్తూ మనకి ఉపయోగం లేని విధానాలపై మనం నడుస్తూ మన బిడ్డలను కూడా మనం ఈ జనరేషన్లో కూడా మూర్ఖులుగా తయారు చేస్తున్నాం. కాబట్టి ముందు తల్లిదండ్రులుగా మేం మారి రాబోయే తరాన్ని కూడా మార్చుకోవాలన్న ఒక మంచి సంకల్పంతో నేను ఇక్కడ అన్న వచ్చాడని చెప్పనని తెలవగానే నాకు ఈరోజు విజయన్న తెలియపరిచారు. ఇట్లాగా Bairi Naresh అన్న గారు వచ్చున్నారు అనగానే నిజంగా నేనైతే ఒక క్షణం కూడా మా ఇంట్లో నేను ఉండలేకపోయాను. ఎందుకంటే నిన్ననే మా బాబుది మ్యారేజ్ రిసెప్షన్ అయ్యింది, అన్న రిసెప్షన్కి వచ్చాడు కాబట్టి నేను ఇంకా తెలవగానే మా చుట్టాలను కూడా వదిలేసి నేను వచ్చేసాను. ఏంది అంత హడావుడిగా వెళ్తున్నామంటే నిజంగా మనకి నిజంగా వీళ్ళని దేవుడితో పోల్చకూడదు, ఎందుకంటే దేవుడు లేడని మనం అనుకుంటున్నాం కాబట్టి. కానీ గొప్ప వ్యక్తుల్ని కలవాలి అంటే కొంతమందిని పక్కన పెట్టి కంపల్సరీ రావాల్సిందే. ఎందుకంటే ఇలాంటి విజ్ఞానవంతులు, తెలివైన వాళ్ళు, ఎన్నో డిగ్రీలు చేతపడిన ఒక మహానుభావులు మనం కలిసినప్పుడు నిజంగా ఆనందమే వేరు. ఇప్పటి నుంచి డిగ్రీలు మనం చదవాలంటే ఇంకా మనకి, నాకు ఎట్లాగా 50 వచ్చాయి కాబట్టి నాకు అంత వయసు కూడా సహకరించే పరిస్థితి లేదు, ఎందుకంటే ఫ్యామిలీలో ఉన్నాం కాబట్టి అంతా కూడా మనం సాహసం చేయలేము చదవటానికి. చదివిన జ్ఞానవంతుల దగ్గర నిలబడటానికి నిజంగా నేను శిరస వంచి నేను వందనాలు తెలియజేస్తున్నా అన్నకి. చాలా అదృష్టం, చాలా హ్యాపీగా కూడా ఉంది నాకు. అన్నగారు చెప్పిన ఈ విషయాలను నేను ప్రతిరోజు మా ఇంట్లో షేర్ చేసుకుంటా ఉంటాను. చాలా మందితో నేను కూడా వాదనలు జరిగాయన్న, చాలా మందితో నేను కూడా చాలా దూరం విభేదాలకు కూడా పోయాయి ఆ విషయాలు. ఎందుకంటే మంచిని ఈరోజు సమాజం స్వీకరించే పరిస్థితుల్లో లేదు. మనువాదం అనేది మనకి నర నరాల్లో రక్తంలో కలిసిపోయింది. రాజకీయం కూడా అలాగే ఉంది. ఈరోజు రాజకీయం, మనువాదం డామినేట్ జరుగుతూ ఉంది కాబట్టి ఇలాంటి విషయాలలో ఒక జ్ఞానమైన విషయాలని తొందరగా మన మనుషుల్లోకి పోవాలంటే చాలా కష్టం. దీని మీద అన్న చాలా సాహసం చేస్తున్నాడు. ఇక నుంచి Bairi Naresh అన్నగారికి మా నుంచి కూడా మా శక్తి వరకు సపోర్ట్ అయితే పూర్తిగా ఉంటుందన్న. ఈ అవకాశం ఇచ్చిన నరేష్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన మా సోదరులకి, సోదరీమణులకి, పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు.